నమస్తే, welcome to YR TV. నేను మీ అంజీ. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ప్రచారం భాగంగా మన గ్రౌండ్ రిపోర్ట్ కోసం రావడం జరిగింది. అన్న ఉన్నారు ఇక్కడ, అన్నతో మాట్లాడదాం. అన్న, జూబ్లీ హిల్స్ లో నవీన్ యాదవ్ గారు గెలుస్తారా లేకుంటే సునీత గారు గెలుస్తారా?
సునీతమ్మ గెలుస్తుంది.
ఎందుకని?
సునీతమ్మ ఇక్కడ మాగంటి గోపినాథ్ గారు 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి తను ప్రతి ఇంటిలో ఒక అన్న తమ్ముడిగా చాలా బ్రహ్మాండంగా ప్రతి ఇంటికి వెళ్ళి మరి బీఆర్ఎస్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన పథకాలు కళ్యాణ లక్ష్మి కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కానీ స్వయంగా ఇంటికి వెళ్ళి ప్రభుత్వం నుండి ఏది వచ్చినా సంక్షేమ పథకాల విషయంలో ప్రతి ఇంటింట్లో గోపన్న పేరు గోపన్న గోపన్న అని వాళ్ళు ఒక ప్రేమగా ఒక ఆప్యాయతతోటి పిలుచుకునే అనుబంధము గోపన్నకు ఉంది. ఆయన పేరుతోటి అదేవిధంగా కేసీఆర్ గారి బీఆర్ఎస్ పార్టీ యొక్క పనిచేసిన విధానాన్ని బట్టి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకు జూబ్లీహిల్స్ ప్రజలు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. అలా ఎలాంటి డౌట్ లేదు.
శిథిలాలకు మాత్రమే ప్రమోషన్ చేశారు గోపినాథ్ గారు, ఎలా డెవలప్మెంట్ లేదని చెప్పేసి అంటా ఉన్నారు.
ఇది బీఆర్ఎస్ గవర్నమెంట్. బీఆర్ఎస్ గవర్నమెంట్ ఒక డెవలప్మెంట్ ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచం మొత్తం తెలంగాణ రాష్ట్రం వైపు చూసే విధంగా బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది. 9.5 సంవత్సరాల కాలంలో మరి IT శాఖ మాత్యులు కేటీ రామారావు గారు క్లియర్గా హైదరాబాద్ నగరాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసిందో ప్రపంచ దేశాలకు తెలుసు. భారతదేశంలో ఉన్న 29 రాష్ట్రాలలో 28 రాష్ట్రాలు తెలంగాణ వైపే చూసే విధంగా కేసీఆర్ గారి పరిపాలన కొనసాగింది. దాన్ని డెవలప్ చేయలేదంటే ప్రజలు నమ్మడానికి అంత అమాయకులు కాదు, చాలా చైతన్యవంతులు. తెలంగాణ గడ్డ అంటేనే ఒక చైతన్యవంతమైన గడ్డ. ఒక్క మనిషి బయలుదేరి కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని పట్టుకొచ్చి 9.5 సంవత్సరాలు అభివృద్ధి చేసిందంటేనే తెలంగాణ ప్రజలు ఎంత చైతన్యవంతులో తెలుసు. ఈరోజు 2 సంవత్సరాలు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆ పరిపాలన చేతగాక అవినీతి చేసుకుంటూ ఏది కూడా తాము ఇచ్చిన హామీలు 420 హామీలు కానీ, 6 గ్యారెంటీల గారడి కానీ ఏది కూడా సక్రమంగా అమలు చేయలేక సతమతం అవుతున్నారు. వాళ్ళకు పరిపాలన చేతనైతే లేదు. ఈ రోజు ప్రజలు కూడా అనుకుంటున్నారు హైదరాబాద్ నగరాన్ని నాశనం చేసిళ్ళు, రియల్ ఎస్టేట్ను భ్రష్టు పట్టించిళ్ళు, కార్మిక వర్గాలు ఉపాధి లేక అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. 3 పూట్లు కడుపు నిండా తిండి తినలేని పరిస్థితులలో హైదరాబాద్ నగర ప్రజలు ఉన్నారు. అనేక మంది అన్ని రాష్ట్రాల నుండి ఉపాధి కోసం హైదరాబాద్ నగరానికి వచ్చే ఈ యొక్క రియల్టర్లు కానీ, మేస్త్రి కార్మికులు కానీ అన్ని రంగాలలో ఉపాధి లేకుండా ఈరోజు ఈ 2 సంవత్సరాల పరిపాలనలో ఆగమైన అని ఈరోజు జూబ్లీహిల్స్ ప్రజలు క్లియర్గా ఒక స్పష్టమైన ఆలోచనతోటి ఈరోజు ఉన్నారు. ఖచ్చితంగా రేపు 11వ తారీఖు ఓట్లు రాగానే ఖచ్చితంగా బీఆర్ఎస్ కారు గుర్తుకు ఓట్లు వేసి గెలిపిస్తారు. అభివృద్ధి విషయంలో బీఆర్ఎస్ 9.5 సంవత్సరాలు చేసిన అభివృద్ధి గురించి అడగవలసిన నైతిక హక్కు, బాధ్యత కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు అప్లపాలు చేసిండు తెలంగాణని. మేము వచ్చిన తర్వాత ఏ 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అమలు చేస్తా ఉన్నాం అని చెప్పేసి అంటా ఉన్నారు.
కేసీఆర్ యొక్క మార్కును చెడపడానికి లేదు. కేసీఆర్ అప్పు చేసిందంటే అర్థం పర్థం ఉంది. ఆయన మిషన్ కాకతీయ ద్వారా చెరువులు బాగు చేసిండు, మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నీరిచ్చిండు, సచివాలయాన్ని కట్టించిండు, కలెక్టర్ భవనాలు కట్టించిండు. నీకు ఆయన చేసిన అభివృద్ధి అంటే ఆయన అప్పు చేసి కాళేశ్వరం ప్రాజెక్టు, జాతీయ కాళేశ్వరం ప్రాజెక్టును కట్టి ఈరోజు కాన్స్టిట్యున్సీకి 1,00,000 ఎకరాలకు ఈరోజు సాగునీరు అందిస్తున్నారంటే
కమిషన్ల కోసం మాత్రమే చేశారు అంటున్నారు కదా.
కమిషన్లు దానికి అయింది 94,000 కోట్లు. 94,000 కోట్లు అయితే వాళ్ళు అనేది 1,00,000 కోట్ల అవినీతి అన్నాడు. ఒకసారి మాట్లాడేటప్పుడు కొంచెం మనం అవగాహనతో మాట్లాడాలి. ఇప్పుడు 94,000 కోట్లు ప్రాజెక్టు ఖర్చు అయితే 1,00,000 కోట్లు కేసీఆర్ తిన్నారట్టు అంటే ప్రాజెక్ట్ అవుతానే వాడు కట్టిపోయిండా కాంట్రాక్టర్? అంటే మనం మాట్లాడే విధానం, మనం ఏ స్టేజ్లో ఉన్నాం, ఏ పొజిషన్లో ఉన్నాం అని అర్థం పర్థం లేకుండా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. అవినీతి అనేది జరిగితే మరి ఇన్ని రోజుల నుంచి గద్దె నెక్కిన కానుండి అంటాడు కేసీఆర్ అరెస్ట్ చేస్తా, అవినీతి చేసిండు. ఏమైంది మరి? నువ్వు రిపోర్ట్ ఇచ్చినావు, నీ రిపోర్ట్లు ఏమి ఇచ్చినావు? కోర్టే అడిగింది కదా, ఏం రిపోర్ట్ ఇచ్చినా? రిపోర్ట్లు ఏముంది? కాళేశ్వరం ప్రాజెక్టు బ్రహ్మాండమైన ప్రాజెక్ట్ అది అని ప్రపంచవ్యాప్తంగా దేశం స్వయంగా జలవనరుల శాఖ అన్ని అనుమతులతోటి నిర్మించిన ఒక కాళేశ్వరం ప్రాజెక్టును తప్పుపట్టిల్లంటే మీ అంత అంటే ఇక దాన్ని ఎట్లా అనాలో మనం అనే స్థాయి మనది కాదు. కానీ చిన్న పిల్లల్ని అడిగినా చెప్తాడు ఎంత బ్రహ్మాండమైన ప్రాజెక్ట్ అని. అంటే విషయం ఏంటంటే కేసీఆర్ అప్పు చేసింది అనడంలో ఆయన తెచ్చి డెవలప్మెంట్ చేసిండు. డెవలప్మెంట్ చేసి 2,80,000 కోట్లు అప్పు చేసిండు. నువ్వు వచ్చి ఎన్ని రోజులైంది? 2 సంవత్సరాలు కాలే. 2 సంవత్సరాల కాలంలో 2,20,000 కోట్ల అప్పు తీసుకొచ్చి నువ్వు ఏం చేసినావు? నువ్వు చేసిన అభివృద్ధి ఏంటిది? ఒక సంక్షేమ పథకం అమలు చేసినావా? ఏమైనా డెవలప్మెంట్ చేసినావా? నువ్వు ఏం చేసినావు చెప్పు. కేసీఆర్ ఉన్నప్పుడు హైదరాబాద్ను అన్ని రంగాలుగా ఒక 44 ఫ్లైఓవర్ బ్రిడ్జిలు నిర్మించిండు, బీటీ రోడ్లు నిర్మించిండు, ప్రతి బస్తీలలో సీసీ రోడ్లు వేసిండు. నువ్వు అన్ని రకాలుగా అభివృద్ధి చేసింది కేసీఆర్. ఆయన చేసినప్పుడు 2,80,000 కోట్లు, అందులో అనేక ప్రాజెక్టులు, అనేక కలెక్టర్ భవనాలు, సచివాలయము, నీకు హైదరాబాద్లో సైబర్, అది మన పోలీస్ సైబర్ టవర్, ఇలాంటి బ్రహ్మాండమైన ప్రాజెక్టులు చేసిన కేసీఆర్ కు అవినీతి చేయవలసిన అవసరం లేదు.
ఈ 6 గ్యారెంటీలు ఎలా చూడొచ్చు మరి వీళ్ళు వచ్చిన తర్వాత?
6 గ్యారెంటీలు దొంగ గ్యారెంటీలు, లంగా గ్యారెంటీలు, 6 గ్యారెంటీలు 100 రోజులలో అమలు చేస్తారు. ఇది జాబ్ కార్డు, ఇది భద్రత కార్డు, మీరు భద్రంగా పెట్టుకోండి, ఇది అగ్రిమెంట్, ఇది పోతే మీకు రావని స్వయంగా మీ డిప్యూటీ సీఎంఏ చెప్పిండు. భట్టి విక్రమార్క ఏమన్నాడు? ఇది భద్రంగా రాసుకోండి, ఇది బైబిలు, ఇది ఖురాను, ఇది భగవద్గీత, ఇది ఉంటేనే మీకు అన్ని వస్తాయి. ఏమైంది? 2 సంవత్సరాలు అయింది, నువ్వు 100 రోజులలోనే అమలు చేస్తాను. ఏం చేసినావు? చేయనైతే చేసినావు, ఒక ఫ్రీ బస్ చేసి ఫ్రీ బస్లో ఏం చేసినావు? ఇటు ఫ్రీ బస్ ఆడోళ్ళకి ఎక్కించి మొగన్ దగ్గర డబుల్ టికెట్లు కొడతారు. అంటే నువ్వు చేసింది ఒక ఫ్రీ బస్ ఒకటే కదా, నువ్వు చేసింది ఒకటి చూపెట్టు. నీకు కళ్యాణ లక్ష్మి తోటి తులం బంగారం ఇస్తావు అంటాను, నీ లీడర్లే అంటారు, నీ లీడర్లు నీ మంత్రులే అంటారు. ఏ 50,000 అప్పుడు అన్నావు, ఇప్పుడు 1,30,000 అయింది. నువ్వు ఎందుకన్నావు? నువ్వు తులం బంగారం అన్నావు కదా, మరి తులం బంగారం ఎటు పోయింది? పెన్షన్ 4,000 ఎటు పోయింది? మహిళలకు ఇస్తామన్న 2,500 ఎటు పోయినాయి? రైతులకు ఇస్తానన్న 15,000 ఎటు పోయినాయి? ఏ ఆగండి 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 ఆగండి, డిసెంబర్ 9కి నేను వస్తున్నా, డిసెంబర్ 9 వరకు మీరు ఎవ్వరు రైతులు క్రాప్ లోన్లు కట్టకండి అంటావు, 2 లక్షల రుణమాఫీ అంటావు. ఎక్కడ చేసినావు నువ్వు? రైతులకు 15 మేమన్నా దిమాగాలమా, మాకు మెదడు లేదా? మేము ఖచ్చితంగా 15,000 ఇస్తాం, 3 పంటలకు ఇస్తాం, 4 ఏంటి ఇవన్నీ దొంగ మాటలమ్మ. ఇంకోటి క్లియర్గా కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన కానీ, ఈ ముఖ్యమంత్రిని కానీ, ప్రజలు కానీ, మహిళలు కానీ, నిరుద్యోగులు ఈరోజు చూడండి ఒకసారి, నిరుద్యోగులు క్లియర్గా కాళ్ళు దండం పెడతారు, ప్రజలకు దండం పెడతాం, మీరు అసలే ఒకటి నిరుద్యోగ భృతి అని ఆల్రెడీ నీ జాతీయ నాయకులను పట్టుకొచ్చి హామీలు ఇప్పించినావు. ఏం చేసినావు? నీ జాతీయ నాయకులు వచ్చిళ్ళు, నువ్వు నిరుద్యోగ భృతి 4,000 ఇస్తావు, నీ స్వయంగా నీ రాహుల్ గాంధీ తోటి స్టేజ్ మీద ఇప్పించినావు. ఈరోజు నిరుద్యోగులే స్వయంగా వాళ్ళు ఒక టీం తయారై కాళ్ళు పట్టుకుంటే తిరుగుతారు కాంగ్రెస్ పార్టీకి ఓటేయద్దని. అంటే మేము అనేది ఏంటంటే ప్రజలు అన్ని గమనిస్తారు, ప్రజలు చైతన్యవంతులు, తెలంగాణ ప్రజానీకమే చైతన్యవంతమైన ప్రజలు. మన ఎవరు చెప్తే కళ్ళబొల్లి పైసల కమ్ముడు పోడు, డబ్బు కమ్ముడు పోడు, ప్రలోభాలు పెడితే మేము ఓటు అమ్ముకుంటాం అనే స్థాయిలో తెలంగాణ ప్రజలు, జూబ్లీహిల్స్ ప్రజలు లేరు. క్లియర్గా ఈరోజు నేను చెప్తున్నా, 50,000 పైచిలకు మెజార్టీ తోటి సునీతమ్మ క్లియర్గా గెలుస్తుంది.
మొన్న రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ఉంటేనే మైనార్టీలకు గౌరవం ఉంటుంది, వాళ్ళు ఉన్నట్లు, కాంగ్రెస్ పార్టీ లేకపోతే మీరు లేనే లేరు అని చెప్పేసి ఒక వాక్యం వాడారు. దీన్ని ఎలా చూడొచ్చు?
అయితే ఇది అంటే ఒక ఎడ్యుకేటెడ్గా ఒక స్థాయిలో ఉన్న వ్యక్తి ఇలాంటివి మాట్లాడాలి. నీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పుట్టింది? 1885లో నీ కాంగ్రెస్ పుట్టింది. నీకంటే ముందే ముస్లిం మైనార్టీలు వాళ్ళు ఢిల్లీ సుల్తాన్లు ఎప్పటి నుంచో వాళ్ళ పరిపాలన కొనసాగుతుంది తెలంగాణ రాష్ట్రంలో. అంటే మన హైదరాబాద్ రాష్ట్రంలో, హైదరాబాద్ సంస్థానంలో వాళ్ళ పరిపాలన కొన్ని వందల వేల సంవత్సరాల నుండి ఉంది వాళ్ళకు. నీ పార్టీ వచ్చింది ఎప్పుడండి? 1885లో నీ కాంగ్రెస్ పార్టీ పుట్టింది. నువ్వు వాళ్ళతోటే మైనార్టీలు ఉండడం అనేది అది చాలా దుర్మార్గమైన మాట. దాన్ని ఖచ్చితంగా రిటర్న్ తీసుకోవాలి. ఎందుకంటే ముస్లిం మైనార్టీలు అనేది ఎప్పటి నుంచో వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. వాళ్ళు ఇక్కడ వాళ్ళ యొక్క కట్టడాలు, వాళ్ళ యొక్క శిల్పి, వాళ్ళ ఇస్లాం, వాళ్ళ ఇండియన్ శిల్పి అనేది వాళ్ళ ముస్లిం శిల్పి నుండే మనం తీసుకుంటూ కొనసాగుతున్నాం. ఆ మాట అనేది చాలా దుర్మార్గమైన మాట. ముస్లింలకు ఈయన చేసింది ఏందో ఒకసారి చెప్పాలి. నేనేమంటున్నా అంటే కేసీఆర్ గారు 9.5 సంవత్సరాలలో గవర్నమెంట్ రాగానే ముస్లిం మైనార్టీలకు డిప్యూటీ సీఎం ఇచ్చి తన పక్క సీట్లో కూర్చుండబెట్టుకున్నాడు. హోంశాఖ ఇచ్చి తన పక్క సీట్లో కూర్చుండబెట్టుకున్నాడు. క్లియర్గా డిప్యూటీ మేయర్ ఇచ్చిండు ఇక్కడ. ఆయన ఎక్కడ కళ్యాణ లక్ష్మి అంటే షాది ముబారక్ ఆడపిల్లకు అంతకుముందు ముస్లిం మైనార్టీలలో చాలా పేద వర్గాల వాళ్ళు ఉన్నారు. వాళ్ళు చాలా ఘోరమైన పరిస్థితులలో ఉంటారు. వాళ్ళ కార్మిక గల ఆటో నడుపుకుంటారు, పండ్ల షాపు, వాళ్ళు అనేక కార్మిక వర్గానికి చెందిన వాళ్ళు ఉన్నారని ఆలోచించి ఆడపిల్ల పెళ్లి చేయాలని షాది ముబారక్ పెట్టి 1,110 రూపాయలు ఆ కానుకగా పంపించిన చరిత్ర మన కేసీఆర్ గారికి ఉంది. వాళ్ళ కోసం సపరేట్ గా రంజాన్ తోపా, రంజాన్ కానుకగా పేద ముస్లింలు రంజాన్ పండుగ చేసుకోవాలంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు పండుగ చేసుకోవాలి, ఒక చీర, ఒక కానుక మగవాళ్లకు ప్యాంటు షర్టు, ఆడవాళ్లకు చీర, ఒక కానుక పంపించుకుంటూ రంజాన్ తోఫా పంపించేవాడు. ముస్లిం మైనార్టీల విషయంలో కేసీఆర్ గారు చూసుకున్నంత ఈ ప్రభుత్వం చూసుకోదు, వీళ్ళ నుంచి కూడా కాదు. వీళ్ళు అన్నారు ముస్లిం మైనార్టీలకు మేము అదొకటి పెడతాం, మేము కమిషన్ పెడతాం, మంత్రి పదవి దేనికోసం ఇచ్చిన వాళ్ళే అంటున్నారు.
అజారుద్దీన్ గారికి కూడా మంత్రిగా పదవి ఇచ్చారు కదా.
ఇప్పుడు ముస్లిం మైనార్టీ వాళ్ళే అంటున్నారు. ఇప్పుడు కేసీఆర్ సాబ్ దిల్సే దియా ఆప్కో పదవి వాళ్ళే అంటున్నారు, దిల్ నుంచి ఇచ్చిండు, నువ్వు ఇప్పుడు ఓట్ల కోసం పదవి ఇచ్చినావు అని వాళ్ళు క్లియర్గా అంటున్నారు. అంటే మనం అంటలేం కదా, వాళ్ళు ముస్లిం మైనార్టీ వాళ్ళే అంటున్నారు. వాళ్ళు క్లియర్, వాళ్ళు వాస్తవమే కదా, వాళ్ళు చెప్పేది తప్పేం లేదు కదా. ఇప్పుడు వాళ్ళు చెప్పేది క్లియర్గా చెప్తున్నారు. మా కేసీఆర్ సాబ్ ఉన్నప్పుడు మేము ప్రశాంతంగా అన్ని రకాలుగా ఎక్కడ మమ్మల్ని చిన్న చూపు చూడలేదు, మమ్మల్ని బ్రహ్మాండంగా చూసుకున్నాడు. ఆ విషయంలో మేము ఎలాంటిది మేము ఈరోజు కేసీఆర్ తోటే ఉంటాం తప్ప మీరు మంత్రి పదవి ఇప్పుడు ఇస్తే రేపు ఇస్తే మేము ఆశపడి పోయేది లేదని ముస్లిం మైనార్టీ వాళ్ళే వాళ్ళ పెద్దలే చెప్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా గ్రహించి ఇప్పుడు ఇంకా 2-3 సంవత్సరాలు మీ పరిపాలన ఉన్నది, మీరు చేసింది ఏదో చెప్పండి, చేయబోయేది ఏదో చెప్పండి. కానీ మీరు చేసింది ఏం లేదు, చేయబోయేది ఏం లేదని క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి క్లియర్గా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ గెలవడానికి స్కోప్ ఉంది. 100% 50,000 పైచిలుకు మేరతోటి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది.
రైట్, ఇది జూబ్లీ హిల్స్ లోనే పరిస్థితి. ఇక్కడ ఉన్న ప్రజలు కావచ్చు, నాయకులు కావచ్చు, మీరు ఎన్ని ఎత్తుపోతులు వేసినా కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ మాత్రమే గెలుస్తుంది అని చెప్పేసి అంటా ఉన్నారు. చూస్తూనే ఉండండి YR TV. Cameraman హర్షతో మీ అంజీ.